కొంతమందికి అద్భుత కార్యం అవసరం, కొంతమందికి సమస్య అవసరం. సమస్య అవసరం, సమస్య లేకపోతే మామూలుగా ఊరేగరు. కాబట్టి కొంతమందికి అయ్యి, కొంతమందికి ఎవరికి ఏదో నాకేం తెలుసండి. వచ్చిన వాళ్ళందరికీ నీకెందుకు మొత్తం అయిపోద్దిలే పో, వచ్చినోడు ఆనందం కోసం దేవుడు సహాయం చేస్తాడు. నో, నేను ఇంకోటి కూడా చెప్తాను, మారు మనసు పొందావా, లోపాలున్నాయా, దిద్దుకున్నావా, సరి చేసుకో. ముందు మారు మనసు పొందు. దేవుడు చెప్పిన ప్రకారం నీ దోషములు ఒప్పుకొని సరిదిద్దుకో. ఆయన హస్తం నీ మీదకి వచ్చింది. ఆయన చిత్తమైతే నిన్ను బాగు చేస్తాడు, బాగు చేస్తాడు. దిద్దుకో ముందు జీవితాన్ని. దేవుని దగ్గరకు వచ్చి సమస్య తీసేయనవాకు. సమస్య ఎందుకు వచ్చిందో తెలుసా? నువ్వు దేవుని ముందుకు రావడానికే. దేవుని ముందుకు ఎందుకు రావాలో తెలుసా? నీ బ్రతుకును నీకు చూపించేది దేవుడే. నీ బ్రతుకు నీకు చూపించాడు, అర్థమైంది కాబట్టి ముందు మారు మనసు పొందు. తర్వాత కార్యం దేవుడు చేస్తాడు. ముందు దేవునితో కనెక్ట్ అవు, దేవునితో మంచి సమాధానం ఏర్పరచుకో, దేవుని వ్యక్తిగతంగా కలుసుకో కలుసుకో కలుసుకో. యేసు ప్రభు దగ్గరికి సమస్యలతోనే వచ్చాను నేను కూడా. కొంతమందికి రోగాల సమస్య, కొంతమందికి అప్పుల సమస్య, కొంతమందికి కలతలు, ఏదో రకరకాలు ఉంటాయిగా. అట్లా ఒక దాంతో చేరా నేను కూడా. యేసు ప్రభు దగ్గరికి చేరినాక నాకు అర్థమైంది ఇది. సమస్యలు తీర్చు, అవి తీసే ఈ తీసే కాదు, ముందు పెద్ద సమస్య ఒకటి ఉందిరా, నరక సమస్య. ఈ భూమి మీద సమస్యలన్నీ ఏమిరా ఈ చిన్నవి, అవి కాదు అసలు పెద్ద సమస్య నరకాగ్ని సమస్య. దాని నుంచి తప్పించుకోవాలి. అది ఇది రెండింటిని తప్పించడానికి నేను శక్తి గలవాడను, నా ప్రాణమే పెట్టా. కాబట్టి ముందు మారు మనసు పొందు, జీవితాన్ని నా చేతికి అప్పగించు. నేను వదిలిపెట్టమన్న చెడుతనాన్ని ముందు వదిలిపెట్టు. అప్పుడు అనిపించింది నాకు, ఇది కదా దేవుడు అంటే, ఇది కదా దేవుని పద్ధతి అంటే. నువ్వేమైనా చేసుకో, ఎట్టయినా బతుకు, ఆయన నాకు తెచ్చిచ్చే అనే దేవుడు ఎట్టవుతాడు? నీ జీవితాన్ని మార్చుకో ముందు, నీవు మారు మనసు పొందు, పాపము నుంచి మళ్ళుకో అని పిలుపునిచ్చేవాడు కదా దేవుడు అంటే. ఇది వాస్తవం, ఇందులోనే నేను కొనసాగాలని కనెక్ట్ అయ్యా దేవునికి నేను. కాబట్టి నన్ను వెంబడించే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, వాటిని గురించి జరుగుతున్న ఆర్భాటపు ప్రచారాలు దయచేసి తొందరపడి డిపెండ్ కాకండి, ఆనుకోకండి. బాధల్ని బట్టి సహజంగా మనకి ఎక్కడ ఎక్కడన్నా దేవుడు కార్యం చేస్తాడేమన్న తపన ఉంటుంది. కానీ ఒక్కటే, ఎక్కడో ఎవరి ద్వారానో దేవుడు కార్యం చేయటం కాదు, నువ్వు దేవునికి ఉన్న దగ్గరే కరెక్ట్గా కనెక్ట్ అవ్వగలిగితే, దేవుడు చెప్పిన ప్రకారం నువ్వు దిద్దుబాటు చేసుకోగలిగితే ఎవరి దగ్గరకు పోయి దేహి అనాల్సిన అవసరం లేదు. ఆయనే నీతో కార్యం చేస్తుంది, నీతో మాట్లాడతాడు, నీ బంధకాల్లోంచి విడిపిస్తాడు. నేను పరిగెత్తలా, కనపడ్డ గాడిగల్లా పరిగెత్తలా. వాక్యం చదువుకున్నాను, ఓ సహవాసంలో రక్షింపబడ్డాను. పరిస్థితులను బట్టి, అనివార్య కారణాలను బట్టి ఇంకో ప్రాంతానికి వెళ్ళి ఇంకో సహవాసంలో ఉండాల్సి వచ్చింది. ఇక్కడ ఉండాతి కాలేదు, ఇంకో చోటకి వెళ్ళాను. అక్కడ అందుబాటులో ఉన్న సంఘంలో ఎదిగాను. తప్పించి ఇక కనపడ్డ కాడికల్లా పులవమని పోలా. ఒక సంఘంలో, ఒక సహవాసంలో, ఒక బోధలో, ఒక క్రమంలో, ఒక పద్ధతిలో నాటబడాలి అని ఫిక్స్ అయిపోయాను. ఫలానాయన అమ్మో గొప్ప దైవజనుడంట, ఫలానాయన గొప్ప దైవజనురాలంట, అసలు వాళ్ళు ఊరకు వాళ్ళ నీడబడితే చాలంట, వాళ్ళ వస్త్రం తగిలితే చాలంట, వాళ్ళ చేయి తగిలితే చాలు. నాతో దేవుడు మాట్లాడాడు. వాళ్ళంట వీళ్ళంట కాదు. పాత నిబంధనలో ప్రవక్త, నేను, మనుషులు, మధ్యలో ప్రవక్త. క్రొత్త నిబంధనలో మీరందరూ నాకు సమీపంగా రావచ్చు. ప్రవక్త చెబితేనే నేను వింటాను, లేకపోతే విననన్నది లేదు. నువ్వు వచ్చి నాతో కనెక్ట్ అవ్వచ్చు. అలాగా క్రొత్త నిబంధనలో అందరికీ కూడా తన దగ్గరికి రావడానికి, తనను వ్యక్తిగతంగా కలుసుకోవటానికి అందరికీ స్వేచ్ఛ ఇచ్చాడు. గైడెన్స్ కోసం పెద్దలు అవసరం, కానీ వ్యక్తిగతంగా మనం దేవుణ్ణి కలుసుకోవటం అవసరం. దేవుని నాయకత్వం, అలాగే దేవుడు ఏర్పరిచినటువంటి ఆత్మీయ నాయకుని నాయకత్వం, రెండు అవసరం మనకి. అందుకే నేను హైదరాబాద్లో చర్చికి వెళ్ళేటప్పుడు కూడా తడవకి వెళ్ళి అక్కడున్న దైవజనుని నేను ఇబ్బంది పెట్టాలా. నాకు ఏ బాధ అయినా, ఏ అప్పైనా, ఏ తిప్పలైనా, ఏ వేదనైనా, ఏ దుఃఖమైనా దేవుడితో నాకు వ్యక్తిగత పరిచయం లేకపోతే కదా ఆయన్ని పీడించాలి నేను. హలో, జీవము గల దేవునితో వ్యక్తిగత పరిచయం ఏర్పడితే ఇక మళ్ళా మధ్యవర్తితో మళ్ళీ నేను మధ్యవర్తిని పీడించి ఆ వ్యక్తిని టైములు తినేసి నేనేదో చేయడానికి అవసరం లేదు. వాక్యం ఉంది, దేవునితో వ్యక్తిగత పరిచయము ఉంది. కాబట్టి వాక్యం చదువుకుంటాను, ఆయనకు సమీపంగా నడుచుకుంటాను. ఏ బాధ అయినా నేను పోయి అన్న నాకు ఈ సమస్య ఉంది, అన్న నాకు ఈ బాధ ఉంది, అన్న నాకు ఓకే చెప్పుకోవచ్చు. కానీ విచిత్రం అదే, ఆత్మీయ జీవిత ఆరంభం నుండి కూడా నేను ఆ పని చేయలే.
మోకాళ్ళుని దేవునితో కనెక్ట్ అయ్యి, దేవుడు నేను, నేను దేవుడు, ఏదైనా తెలుసుకుంటే దేవునితోనే తెలుసుకుంటానని మోకాళ్ళుని దేవుని పాదాలే పట్టుకున్నా. అలాగని దైవజనులను తృణీకరించడం కాదు, వాళ్ళకి ఇచ్చే విలువ వాళ్ళకి, వాళ్ళు బోధించేది వినాలి, వాళ్ళు నేర్పించేది నేర్చుకోవాలి, వాళ్ళు నడవమన్న హెచ్చరికలో నేను నడవాలి. కానీ పూర్తిగా దైవజనులతో కనెక్టింగ్ కాదు, నేను దేవునితో కనెక్ట్ అవ్వాలి. తర్వాత దేవుడు నియమించిన దైవ ప్రతినిధులతో కనెక్ట్ అవ్వాలి. నేను చెప్తున్నా, వ్యక్తిగతంగా నువ్వు దేవుణ్ణి కలుసుకోవటం అనే దాన్ని సాధన చేయి. దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు, దేవుడు నీ మనవి కూడా చెవిొగ్గుతాడు. ఆమేన్. కాబట్టి దేవునితో నడుచుకోవటం అనేది ఒకటి మనం సాధన చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా మనకి దేవుడు కాబట్టి ఆయనతో ఫ్రెండ్షిప్ ఎలా చేయాలి, ఆయనతో జీవితం ఎలా జీవించాలి అంటే వాక్య ప్రకారం చూసుకో ప్రతిదీ కూడా. ఇంట్లో పరిస్థితులు వచ్చినాయి, ప్రతికూలతలు వచ్చినాయి, ఏం చేయాలి? పెళ్లికి పిలిచారు, ఫలానా గుడి దగ్గర పెళ్లి పెట్టుకున్నాం రా అన్నారు, వెళ్ళాలా వద్దా? వాక్యం ఏం చెబుతుంది? ప్రసాదం ఇచ్చారు, నోయ్ ఏమిచ్చారు? గుడికాడికి వెళ్ళి ప్రసాదం ఇచ్చారు, తినొచ్చా లేదా? వాక్యం ఏం చెబుతుంది? టిప్పుటాపుగా రెడీ అవ్వాలని అనిపించింది, అవచ్చా లేదా? వాక్యం ఏం చెబుతుంది? భర్త మీద కోపం వచ్చింది, లాగా ఒకటి పీకాలనిపించింది, పీకొచ్చా లేదా? బైబిల్ ఏం చెబుతుంది? భార్య మీద చిరాకు వచ్చింది, పట్టుకొని బాధేయాలనిపించింది, బాధొచ్చా లేదా? వాక్యం ఏం చెప్పింది? అవతలోడికి అవసరం ఉంది, రూపాయి మీద రూపాయి ఇచ్చే అవకాశం ఉంది, తీసుకోవచ్చా లేదా? వాక్యం ఏం చెబుతుంది? లంచం తీసుకోవచ్చా లేదా? దేవుని వాక్యం ఏం చెప్తుంది? స్తోత్రం. రా, ప్రతి దాని విషయంలో వాక్యమేమి చెప్పుచున్నదన్న కాడికి రా. అప్పుడు నువ్వు ఇక ఏ స్థితిలో కూడా కదలనుగా కదలవుగా కదలవు. నిన్ను కదిలించడం ఎవడి వల్ల కాదు. ఇక బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటావు నువ్వు. ఇక పోలి ఉంటావు నువ్వు. ఇక పోలి ఉంటావు నువ్వు. ఇక ఎలాంటి ప్రతికూలతలు వచ్చినా పడవు నువ్వు, చెడవు నువ్వు, చెడవు నువ్వు. ఆ బ్యాలెన్స్ నువ్వు చూసుకుంటే నువ్వు దేవునితో నడుస్తున్నట్టే. పాపం చేసే ఛాన్స్ వచ్చింది రహస్యంలో, చేయొచ్చా లేదా? దీని గురించి వాక్యం ఏం చెప్తుంది? పొరుగువాని భార్య, పొరుగువాని భర్త, పొరుగు పొరుగు స్త్రీ భర్త విషయంలో లేఖనం ఏం చెప్తుంది?
దూషించారు అన్ని జనులు, వాళ్ళ విషయంలో మనం ఎలా రియాక్ట్ అవ్వాలి? లేఖనం ఏం చెప్తుంది? దూషణకు ప్రతి దూషణ చేయమందా లేకపోతే సహించమందా? లేఖనం ఏం చెప్పింది? ప్రతి విషయంలో లేఖనమును కొలబద్దగా తీసుకొని మనం ప్రయాణం చేయుటయే దేవునితో నడచుట అనే మాటనే ఇప్పటిదాకా చెప్పా. ప్రజల ముందే కాదు, రహస్య జీవితంలో కూడా దీన్ని గౌరవించు. నువ్వు సూపర్గా ఉండకపోతే అప్పుడు అడుగు. యోసేపు ప్రజల ముందు షో చేయటం కాదు, రహస్యమందు కూడా నీతిని కాపాడుకున్నాడు. పర్సనల్ లైఫ్లో కూడా ఈ క్రమాన్ని అనుసరించే జాగ్రత్త పడ్డాడు. కక్కుర్తి పళ్ళ చెప్పుకోవచ్చు, దేవుడికి చెప్పుకోవచ్చు, యజమానుడికి చెప్పుకోవచ్చు. నా దేవుని యజమానుడా, అమ్మగారు నన్ను బలవంతం చేశారు, రాయ్ నేను చెప్పినట్టు వినకపోతే నీ అంతు తేలుస్తానని బెదిరించారు, అసలు నన్ను చంపేపిస్తానన్నారు, అందుకని భయపడి అలా చేశాను యజమానుడు అంటే ఏం చేస్తాడు? దేవుడు కూడా చెప్పుకోవచ్చు. కొంతమంది చెప్పుకుంటారు కదా, ప్రభా పరిస్థితులు అలా చేయాల్సి వచ్చింది, నీకు తెలియదు ఏముంది నాయన అంటుంటారు కొంతమంది. ఏదో సాకు చెప్పొచ్చు దేవుడికి కూడా. నో, నీతి కలిగిన యోసేపు ఏమన్నాడు తెలుసా? నా దేవుని ఎదుట ఇంత దుష్కార్యం ఎలా చేస్తాను నేను? ఎవరున్నారు యోసేపు? నేను నువ్వే కదా. పిచ్చి మొహమా, నువ్వు నేనేనా? దేవుడు లేడా? ఆయన చూడటం లేదా? నీ భర్త నాకు తండ్రి, తండ్రి లాంటి వాడు. బానిసని డబ్బులిచ్చి బానిసగా నన్ను కొనుక్కొచ్చినోడు బానిస పని చేయించకుండా ఏలికగా చేశాడు నన్ను. ఆయన నన్ను ప్రేమించాడు, బానిసలందరిలోకి నన్ను ప్రేమించాడు.
రమేష్.